Hari ఓం. Vedanta Vignanamu పాఠము ఎనభై తొమ్మిది. యోగము యోగాభ్యాసము. జాగ్రత్త అవస్థలో ఇంద్రియములందు మనస్సు సంచరిస్తుంది. స్వప్నావస్థలో ఇంద్రియములు మనస్సులో లీనమైపోతవి. సుషుప్తిలో మనస్సు ప్రాణంలో లీనమైపోతుంది. అంటే జాగ్రత్త అవస్థలో ఇంద్రియాలన్నీ ఇంద్రియాలన్నింటిలోనూ మనస్సు సంచరిస్తుంది. స్వప్నావస్థలో ఇంద్రియములు మనస్సులో లీనమైపోతాయి. సుషుప్తిలో మనస్సు ప్రాణంలో లీనమైపోతుంది. ప్రాణమునకు స్థావరము హృదయము, అంటే the heart, the blood pumping station. అంటే the mind sleeps in the heart in sound sleep. స్వప్నావస్థలో మనస్సు మనస్సు ఇంద్రియములను మింగితే, సుషుప్తిలో ప్రాణము మనస్సును మింగుతుంది. అంటే జాగ్రత్త అవస్థలో ఇంద్రియములు పనిచేస్తవి, స్వప్నములో మనస్సు పనిచేస్తుంది, సుషుప్తిలో మనస్సు కూడా నిలిచిపోతుంది. అప్పుడు మెలకువలో ఉండేవి రెండే రెండు విషయాలు, ప్రాణము, జీవుడు. మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాం. జాగ్రత్త అవస్థలో ఇంద్రియాలు పనిచేస్తాయి, స్వప్నంలో మనస్సు పనిచేస్తుంది, సుషుప్తిలో మనస్సు కూడా పనిచేయదు. అప్పుడేముంటాయి? మిగులుతూ ఉండే అప్పుడు ఉండేవి రెండే, ప్రాణము, జీవుడు. జీవుడు సుషుప్తిని చూస్తున్నాడు కనుక నిద్ర తరువాత అబ్బా సుఖనిద్ర పొందాను అనే అనుభవాన్ని ప్రకటించగలుగుతాడు. ప్రాణము పోతే దానితో పాటు జీవుడు కూడా పోతాడు. ఈ రెండు ఒకేసారి ఈ శరీరంలోనికి వస్తవి, ఒకేసారి ఈ శరీరాన్ని వదిలిపోతవి. అయిపోయిన తర్వాత ఈ శరీరము చైతన్యరహితము, వట్టి జడమవుతుంది. నిద్రకి నిష్టకి సామ్య భేదము తెలుసుకుందాం. నిద్ర కూడా దాదాపు నిష్ట లాంటిదే. నిద్రలో తన ఉనికి తనకు తెలియదు, నిష్టలో తెలుస్తుంది. నిష్టలో మనస్సు ఊర్ధ్వగమనం చెంది జాగ్రత్త నుండి బుద్ధి వైపునకు, అందుండి బుద్ధి గుహ వైపునకు పయనించి అందు విద్యుల్లేఖ వలె ప్రకాశించే పరమాత్మ సాక్షాత్కారం పొందుతుంది. నిష్టలో జీవుడు తాను పరమాత్మ ఒకటిగా తెలుసుకొని బ్రహ్మానందాన్ని అనుభవించుతూ ఎంతకాలమైనా ఉండగలడు. మరణానంతరము అతనికి మరలా జన్మ లేదు, బ్రహ్మలోక ప్రాప్తి.
మన నిద్రలో నిద్రలో మనస్సు అధోగమనం చేస్తుంది. జాగ్రత్త నుండి స్వప్నావస్థకు, తర్వాత హృదయంలో సుషుప్తిని పొందుతుంది. సుషుప్తి తరువాత మరలా నెమ్మదిగా స్వప్న స్వప్న జాగ్రత్త అవస్థను పొందు తిరిగి బ్యాక్ వస్తాయి. సుషుప్తిలో మనస్సు అంటే మనస్సుతో కూడిన జీవుడు కూడా అవ్యక్తంలో కలిసి ఉంటాడు. సుషుప్తిలో అవ్యక్తం అంటే పరమాత్మ నుండి వెలువడిన సృష్టి కారణమైన మాయ అని పూర్వం తెలుసుకున్నాం. అంటే మాయలో ఉంటాడనమాట. కావున కావున నిద్రలో జీవుడు అవ్యక్తంతో కలిసి ఉంటే నిష్టలో జీవుడు పరమాత్మ కలిసి ఉంటాడు. అది నిద్రలో జీవుడు అవ్యక్తంతో అంటే మాయలో కలిసి ఉంటాడు, నిష్టలో జీవుడు పరమాత్మ కలిసి ఉంటాడు. అట్టి స్థితి నుండి అంటే నిష్ఠ నుండి కానీ నిద్ర నుండి కానీ జీవుడు జాగ్రత్త అవస్థకు రావాలంటే కొంత సమయం పుచ్చుకుంటుంది. ఈ రెండు స్థితులలో ఉన్న వారిని హడావిడిగా లేపకూడదంటారు. ఎందుకంటే ఆ స్థితి నుండి జీవుడు వెంటనే జాగ్రత్త అవస్థకు రాలేడు. వెంటనే రాలేక తికమక పడతాడు. తాను ఏ స్థితిలో ఉన్నాడో తెలియక పిచ్చివాడైపోతాడు, అయోమయ పరిస్థితిలో పడిపోతాడు. కావున మనము నిద్రలో ఉన్నవారిని కానీ నిష్ఠలో ఉన్నవారిని కానీ మెల్లగా లేపవలెను కానీ సడన్గా లేపరాదు. స్వస్తి.